తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన షెడ్యూల్ కులాల విద్యార్థులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఒక శుభవార్త అండి. తెలంగాణ ప్రభుత్వం ambedkar overseas vidya nidhi పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉంది. ఎవరైతే షెడ్యూల్ కులాలకు చెంది విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనే ఆసక్తి ఉన్నవారికి ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే చేస్తుంది. ఈ మేరకు మనకు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు. మెదక్ జిల్లా నుంచి జిల్లా షెడ్యూల్ కులాల శాఖ అభివృద్ధి అధికారి గారు అయితే ఒక ప్రకటనలో తెలియజేస్తున్నారండి. ఇది ఒక మెదక్ జిల్లాకే కాదండి, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సంబంధించింది. ఎవరైతే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని అనుకుంటున్నారో అలాంటి వారు అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, సింగపూర్, జర్మనీ, న్యూజిలాండ్, జపాన్, ఫ్రాన్స్, సౌత్ కొరియా ఇలాంటి దేశాల్లో మంచి పేరున్నటువంటి యూనివర్సిటీల్లో మీకు గనక సీటు అప్లై చేసుకుని సీటు వచ్చి ఉంటే అలాంటి వారు పేదవారు అయి ఉండాలి. అంటే కుటుంబంలో సంవత్సర ఆదాయం ఐదు లక్షల రూపాయల లోపు ఉండాలి. వీరు లక్షల్లో ఖర్చు పెట్టుకుని చదువుకోవడం కష్టం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇలాంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఇరవై లక్షల రూపాయల వరకు వీరు చదువుకునేందుకు ఆర్థిక సహాయం చేస్తుందండి. ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని చెప్పి ప్రిపేర్ అవుతున్నారో ఇలాంటి వారు ambedkar overseas vidya nidhi పథకం వెబ్సైట్ లింక్లో మీరు ఫామ్ ఉంటుంది, దాన్ని ఫిలప్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ వారికి సపరేట్గాను ఎస్టీ వారికి సపరేట్గాను ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలను నింపి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మేరకు నేను ఈ రిజిస్ట్రేషన్ యొక్క లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే గైడ్ లైన్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు గైడ్ లైన్ ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోండి. ఆపై మీ మీ సంబంధిత రిజిస్ట్రేషన్ ఫారంలో రిజిస్ట్రేషన్ చేసుకొని తద్వారా అధికారులు ఇచ్చే ఇన్స్ట్రక్షన్ ఫాలో అవడం ద్వారా మీరు విదేశాలకు వెళ్ళి చదువుకొని తద్వారా ఇరవై లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయాన్ని పొందవచ్చు. మీరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూడవచ్చు. అప్లికేషన్ ఫారం ఎస్టీ వర్గానికి సపరేట్గా ఉంటుంది, అలాగే ఎస్సీ వర్గానికి కూడా సపరేట్గా ఉంటుంది. ఆయా వర్గాల వారు సంబంధిత అప్లికేషన్ ఫారంలో పూర్తి వివరాలను నింపాల్సి ఉంటుంది. ఈ వివరాలన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటిని ఫాలో అవడం ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని మీకు గనక ఆయా విదేశాల్లో మంచి యూనివర్సిటీలో సీటు కనుక వచ్చినట్లయితే మీరు ప్రభుత్వం ద్వారా ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సహాయం పొందవచ్చు. తద్వారా మీ కుటుంబం కావచ్చు, మీరు కావచ్చు, ఆర్థిక భారాన్ని తగ్గించుకుని మంచి చదువులు అయితే చదువుకునేదానికి అవకాశం ఉందండి. మీరు కనుక అర్హులే అయితే ఈ పథకానికి అప్లై చేసుకొని ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని పొందండి. నమస్కారం.